Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ప్రతిరోజు మనం ఉపయోగించే వాక్యాలను ఇంగ్లీష్లో ఏమంటారో నేర్చుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Let's get into the topic. First one, అంతా తెలిసి కూడా వాళ్ళు నటిస్తున్నారు. అంతా తెలిసి కూడా వాళ్ళు నటిస్తున్నారు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో even knowing everything they are acting. Even knowing everything they are acting. And next sentence, నేను నిన్ను డబ్బులు అడిగి 6 నెలలు అయ్యింది. నేను నిన్ను డబ్బులు అడిగి 6 నెలలు అయ్యింది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో it has been 6 months since I asked you money. It has been 6 months since I asked you money. And next sentence, నువ్వు నాకు ఫోన్ చేసి ఒక నెల అయ్యింది. నువ్వు నాకు ఫోన్ చేసి ఒక నెల అయ్యింది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో it has been a month since you called up me. It has been a month since you called up me. And next sentence, ఆ విషయం గురించి పదే పదే ఆలోచించకు. ఆ విషయం గురించి పదే పదే ఆలోచించకు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో don't think about that again and again. Don't think about that again and again. And next sentence, నువ్వు చెప్పకపోతే నాకు ఎలా తెలుస్తుంది? నువ్వు చెప్పకపోతే నాకు ఎలా తెలుస్తుంది? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో how do I know unless you tell. How do I know unless you tell. And next sentence, నీకు ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు. నీకు ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I don't have anything to give you. I don't have anything to give you. And next sentence, ఇక్కడ నీకు ఇంకా ఎవరు తెలుసు? ఇక్కడ నీకు ఇంకా ఎవరు తెలుసు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో who else do you know here? Who else do you know here?
And next sentence, అతను గుక్క తిప్పుకోకుండా మాట్లాడడు. అతను గుక్క తిప్పుకోకుండా మాట్లాడడు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో he spoke breathlessly. He spoke breathlessly. And next sentence, రెప్పపాటులో మొత్తం జరిగిపోయింది. రెప్పపాటులో మొత్తం జరిగిపోయింది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో everything happened in the blink of an eye. Everything happened in the blink of an eye. And next sentence, నేను ఆమెకి ఎందుకు సహాయం చేయాలి? నేను ఆమెకి ఎందుకు సహాయం చేయాలి? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో why should I help her? Why should I help her? And next sentence, నేను అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది. నేను అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో we had to go there. We had to go there. And next sentence, మీరు లావు అవుతున్నారు. మీరు లావు అవుతున్నారు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో you are getting fat. You are getting fat. And next sentence, మీరు సన్నగా అవుతున్నారు. మీరు సన్నగా అవుతున్నారు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో you are getting thin. You are getting thin. And next sentence, match ఉత్కంఠంగా సాగుతోంది. మ్యాచ్ ఉత్కంఠంగా సాగుతోంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో the match is getting exciting. The match is getting exciting. And next sentence, వర్షం కారణంగా నేను బయటికి వెళ్ళలేకపోయాను. వర్షం కారణంగా నేను బయటికి వెళ్ళలేకపోయాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I couldn't go out because of the rain. I couldn't go out because of the rain. And next sentence, నేను మీకు తెలియజేయలేకపోయాను. నేను మీకు తెలియజేయలేకపోయాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I couldn't inform you. I couldn't inform you. And next sentence, నేను నిన్ను కలవలేకపోయాను. నేను నిన్ను కలవలేకపోయాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I couldn't meet you. I couldn't meet you. And next one, వాళ్ళు ఏదో దాచిపెడుతున్నారని అనిపిస్తుంది. వాళ్ళు ఏదో దాచిపెడుతున్నారని అనిపిస్తుంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో "It seems as if they are hiding something." It seems as if they are hiding something. And next sentence, మనం లంచం ఇవ్వకుండా ఏమీ పొందలేము. మనం లంచం ఇవ్వకుండా ఏమీ పొందలేము. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో "We can't get anything without giving bribe." We can't get anything without giving bribe. And next sentence, కలిసి భోజనం చేద్దాం రండి. కలిసి భోజనం చేద్దాం రండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో "Let's have a meal together." Let's have a meal together. And next sentence, ఇవాళ ఏమి వంట చేశావు? ఇవాళ ఏమి వంట చేశావు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో "What did you cook today?" What did you cook today? And next one, నాకు ఉద్యోగం వచ్చి 2 సంవత్సరాలు అయ్యింది. నాకు ఉద్యోగం వచ్చి 2 సంవత్సరాలు అయ్యింది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో "It has been 2 years since I got a job." It has been 2 years since I got a job. And next sentence, మేము ఈ ల్యాండ్ కొని 5 ఇయర్స్ అవుతుంది. మేము ఈ ల్యాండ్ కొని 5 ఇయర్స్ అయ్యింది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో "It has been 5 years. It has been 5 years since we bought this land. Since we bought this land." And next sentence, కాసేపు నీ ఫోన్ ఇవ్వు. కాసేపు నీ ఫోన్ ఇవ్వు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో "Give me your mobile for a while." Give me your mobile for a while. And next sentence, అంతా తెలిసి కూడా నేను వారిని ఎలా అడగాలి? అంతా తెలిసి కూడా నేను వారిని ఎలా అడగాలి? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో "Even knowing everything, how should I ask them?" Even knowing everything, how should I ask them? And next one, అంతా తెలిసి కూడా ఎందుకు అక్కడ పనిచేస్తున్నావు?
అంతా తెలిసి కూడా ఎందుకు అక్కడ పని చేస్తున్నావు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో even knowing everything, even knowing everything, why are you working there? Why are you working there? And next sentence, అంతా తెలిసి కూడా ఆమెను ఏడిపించకు. అంతా తెలిసి కూడా ఆమెను ఏడిపించకు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో even knowing everything, don't make her cry. Even knowing everything, don't make her cry. And next sentence, అంతా తెలిసి కూడా నువ్వు ఎందుకు అలా చేస్తున్నావు? అంతా తెలిసి కూడా నువ్వు ఎందుకు అలా చేస్తున్నావు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో even knowing everything, why are you doing like so? Even knowing everything, why are you doing like so?